వీక్షకులకు, ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలకు, ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలకు, ఏడవ వార్డు ప్రజలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
అనునిత్యం ప్రజల పక్షాన ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి, లోకం దృష్టికి తీసుకువెళ్తూ ప్రజా సమస్యలను పరిష్కరించడానికి తన వంతు సహకారాలు అందిస్తూ వస్తున్న ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్నటువంటి అధికార న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ, ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలకు ప్రత్యేకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరంలో ప్రజలందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అధికార న్యూస్ రాష్ట్ర వ్యాప్తంగా ఎదగాలని ప్రజలందరి తరపున నేను ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను.
నమస్కారం. మరి ముందుగా అధికార న్యూస్ ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ యావత్ వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలకి, అందరి కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి అందరికీ ముందుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ గోవింద్, ఏలేశ్వరం మూడో వార్డు కౌన్సిలర్.
అధికార్ న్యూస్ ప్రేక్షకులకు, ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలకు, మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు క్రిస్మస్ అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. 15వ వార్డు కౌన్సిలర్ మీ హైమావతి సుంకరరాంబాబు.
అధికార్ న్యూస్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా సంక్రాంతి మరియు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు మరియు బంధుమిత్రులందరికీ కూడా క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సుంకర హైమావతి రాంబాబు.
అధికార న్యూస్ ప్రేక్షకులకు, ప్రత్తిపాడు నియోజకవర్గ ఏలేశ్వరం నగర పంచాయతీ ప్రజలకు, బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు క్రిస్మస్, నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ దళ కిషోర్, రెండవ వార్డు కౌన్సిలర్, ఏలేశ్వరం.